హాయ్ ఫ్రెండ్స్, ఆనంది సింహాద్రిని హాస్పిటల్ నుంచి తీసుకొని వచ్చి ట్యాబ్లెట్స్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఆనందికి కాల్ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ నుంచి. ఫోన్ చూసుకొని ఎత్తి చెప్పండి సార్ అంటుంది ఆనంది. ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరో తెలిసిందమ్మా అంటాడు. ఎవరు సార్ అని అడుగుతుంది ఆనంది. లాయర్ జ్యోతి గారి అమ్మాయి, పేరు జీవన, జడ్జి గారి పేరు వాడుకుని తనే ఈ పని చేసిందమ్మా అని ఆ వ్యక్తి చెప్పగానే ఆనంది షాక్ అవుతుంది. ఇంకా కూల్గా సునంద ఇంటికి వస్తుంది ఆనంది. అప్పుడే జీవన, అలేఖ్య షాపింగ్ నుంచి నవ్వుతూ సంతోషంగా ఇంటికి వస్తారు. అక్కడ ఆనందిని చూసి షాక్ అవుతారు, ఇంటికి తిరిగి వచ్చేసింది అని. షాక్ అయిన అలేఖ్య హాయ్ అక్క ఎలా ఉన్నావు అని తెగ నటిస్తుంది. హాయ్ ఆనంది, అందరూ బాగున్నారా, అమ్మ కనిపించిందా అని జీవన అడుగుతుంది. బాగున్నారు జీవన, నీతో చాలా విషయాలు చెప్పమంది అని ఆనంది చెప్పగానే జీవన మరింత షాక్ అవుతుంది. అక్కడే సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్య ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.